వివేకామృతంలో కొనసాగుతున్న నా కుటుంబ సభ్యులందరికీ, ఈ జన్మలో adhyatmikathaకి అగ్రతాంబూలం అని నినదిస్తున్న సదస్సులందరికీ, సాధకులందరికీ ఉగాది శుభాకాంక్షలు. అవును, ఇవాళ ఉగాది కొత్త సంవత్సరానికి, ఓ కొంగరొత్త సంవత్సరానికి ఇది ఒక శుభారంభం. మన ఆధ్యాత్మిక లక్ష్యాలను నెరవేర్చుకోవాలన్న శుభ సంకల్పానికి, దృఢ వ్రతానికి ఇవాళ రోజున శుభారంభమై మరొక స్ఫూర్తిదాయకమైన దినం. తెలుగువారికి ఇవాళ రోజున ఉగాది. ఈ ఉగాది పర్వదినాన్న సర్వులకి ఉగాది శుభాకాంక్షలను తెలియజేస్తూ ఈ శుభముహూర్తంలో ఉగాది గురించి మరింత సమగ్రమైన అవగాహనని సుసంపన్నం చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ సత్యాన్ని ఇదివరకు మీకు తెలియజెప్పడం జరిగింది. ఇది నేను ఆవిష్కరించిన సత్యం కాదు, మహనీయులు ఆవిష్కరించిన సత్యం. ఉగాది రోజున పంచాంగ శ్రవణం అనే అంశం యొక్క అంతరార్థాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మానవుని జీవితం ఐదు అంగాలతో, ఐదు ప్రశ్నలతో పరినిర్మితమైనది. నేను ఎవరిని, ఎక్కడి నుంచి వచ్చాను, ఎందుకు వచ్చాను, నేను అనుకున్న నా ఆధ్యాత్మిక లక్ష్యం నెరవేర్చుకోవడానికి అవరోధంగా ఉన్నదేది, ఆ అవరోధాన్ని అధిగమించడానికి ఉపాయం ఏమిటి? ఈ ఐదు ఆధ్యాత్మిక సంక్లిష్టతల యొక్క ఈ ఐదు ఆధ్యాత్మిక సంక్లిష్టతలను నివారించడానికి దోహదపడే సత్యాన్ని గురుముఖత సాధకుడు తెలుసుకున్నప్పుడు నేను దైవాన్ని, దైవాన్ని అయిన నేను నా దివ్యత్వాన్ని అభివ్యక్తీకరించడానికి భూతలానికి విచ్చేశానని, నేను ఓంకారం నుండి స్వర్గధామం నుండి భూతలానికి వచ్చేసానని, నా దివ్యత్వాన్ని అభివ్యక్తీకరించడంలో అవరోధంగా ఉన్నది అజ్ఞానజనితమైన అసురుడని, సుజ్ఞానంతోనే అసుర సంహారం గావించి నా ఆధ్యాత్మిక లక్ష్యాన్ని సుసంపన్నం చేసుకోవటం సుసాధ్యమని గురుముఖత తెలుసుకున్నప్పుడు సాధకుడి ఆధ్యాత్మిక ఎదుగుదలలో అవరోధంగా నిలిచిన ఈ పంచ అవరోధాలను అధిగమించి అంతర్ముఖుడై స్వయాన్ని ఆవిష్కరించుకుని స్వయాన్ని అభివ్యక్తీకరించుకొని ఆరంభించిన తరుణం జన్మ జన్మాంతరాల్లో నవ్య యుగానికి ఆది, యుగ ఆది, నవ్య యుగానికి ఒక ఆది మొదలవుతుంది. అంటే అతడు తదుపరి జన్మలు మహోన్నతంగా ఉంటాయి, అతడి తదుపరి కదలికలు మహిమాన్వితంగా ఉంటాయి. తన్ని తాను అంతర్ముఖుడై అంతర్యామితో సంగమించి యోగ స్థితిని సంప్రాప్తించుకోవటమే కాక సర్వులకి ఆ సుజ్ఞానాన్ని ప్రసాదించి సర్వులలో ఆ సుజ్ఞాన జ్యోతిని ఉద్దీపింపచేసేటట్లుగా అతని తదుపరి జీవితాలు, అతని తదుపరి జన్మలు ఉంటాయని ఇది పంచాంగ శ్రవణం అన్న అంశంలోని అంతరార్థమని మీ అందరికీ ఇప్పటికే తెలియజేశాను. ఇలాంటి రోజున సందర్భోచితంగా మరొకసారి ఆ స్మృతిని మీలో ఉద్దీపింప చేయాలన్న తలంపుతో ఇవాళ రోజున మీ అందరికీ అందుబాటులోకి రావడం జరిగింది. మనం భయానికి సమాధి, జ్ఞానానికి ఉగాది అన్న శీర్షికతో నేను మీ అందరికీ అందుబాటులోకి రావడం జరిగింది. ఇంచుమించు 149 సంచికల ద్వారా అద్భుతమైన సత్య వర్షాన్ని మీ మీద కుమ్మరించడం జరిగింది. ఉగాది రోజున ఆ 149 పర్వదినాల స్మృతి కూడా నాలో స్ఫురించింది. మరి ఒక్కసారి మనందరం ఓంకారీశ్వరులమేనని, మనందరం త్రయంబకేశ్వరులమేనని, మనందరం సహజ సిద్ధంగానే అమరత్వం సహజత్వంగా కలిగిన ధీరులమేనని, మనం స్వయంభూగా ఆవిర్భవించాము. ప్రేమ ప్రేరేపింపబడి మన విలువను మనం తెలుసుకోవటానికి స్వయం అంతర్ముఖుడైనప్పుడు అంతర్గతంగా మనలో ఉన్న దివ్య సంపదను మనం ఆవిష్కరించుకున్నాము.
మనలో అంతర్గతంగా ఉన్న దివ్యత్వమే, ఆ దివ్య సంపదే చైతన్యమని, చైతన్యాన్ని ఆవిష్కరించుకున్న మనం చైతన్యాన్ని అభివ్యక్తీకరించనారంభించామని, అభివ్యక్తీకరించిన చైతన్యమైన సృష్టి అని, అనుభవించిన సృష్టి ప్రజ్ఞ అని, ఆ ప్రజ్ఞా పరిధిని మరింత మరింతగా విస్తారంగా విస్తరించుకునే క్రమంలోనే మనం పంచభూతాలతో పరినిర్మితమైన ఈ పాంచభౌతిక దేహాన్ని ధరించి పంచభూతాత్మకమైన ఈ పదార్థ రూప జగత్తులోకి ఎదిగి దిగి వచ్చిన మహనీయులమని, జన్మలో జీవితంలో జరుగుతున్న సంఘటనలు మన ఆధ్యాత్మిక ఎదుగుదలకి కొలమానం కాదని, మనం దిగజారిపోయిన దేవుళ్ళం కాదని, దిగి వచ్చిన దేవదేవులమేనని, సరిగ్గా మనలాగానే మానవులుగా ఆధ్యాత్మిక మహాప్రస్థానంలో దేవదేవులైన ఎందరో పూర్ణాత్మ స్థితిని ఉద్ధరించుకున్నారని, అంటే విద్య యొక్క విద్యని సుసంపన్నం చేసుకుని, సుసంపన్నం చేసుకున్న విద్యని త్యజించి అవిద్య ఆవరణలోకి ప్రవేశించి అవిద్యని సైతం సుసంపన్నం చేసుకుని అవిద్య యొక్క క్షుణ్ణమైన అవగాహనని సంప్రాప్తించుకుని ఆ అవిద్యని త్యజించి మరల విద్య యొక్క అంగణంలోకి ప్రాంగణంలోకి ప్రవేశించి విద్యను సైతం సుసంపన్నం చేసుకుని పూర్ణాత్మ స్థితికి ఉద్ధరించుకున్నామని, అలాంటి ఉద్ధరించుకున్న మహనీయులే శ్రీరాముడు, srikrishna డు, శ్రీ మహావిష్ణువు అని ఆ ప్రజ్ఞాత్రయానికి మనం ఒకసారి శిరస్సు వంచి నమస్కరించుకుందాం. ఇంతకు విద్య అంటే ఏంటి, అవిద్య అంటే ఏంటి మనం ఒకసారి తెలియచెప్పే ప్రయత్నం చేస్తున్నా. విద్య అంటే దైవం తాను దైవమే అన్న స్పృహలో కొనసాగినప్పుడు అతడు సుసంపన్నం చేసుకునే అనుభవాల సంపదని విద్య అని. అలాగే దైవం తాను దైవం అన్న స్పృహని త్యజించినప్పుడు, అజ్ఞానంలో ప్రవేశించినప్పుడు అజ్ఞానం యొక్క జ్ఞానాన్ని అవిద్యని అంటారు. ఆ అవిద్యని సుసంపన్నం చేసుకున్న తర్వాత అవిద్యను సైతం త్యజించి తిరిగి విద్యా విలువని ఆఘ్రాణించి తిరిగి స్వయాన్ని ఆవిష్కరించుకుని తన దివ్య స్పృహలకు తనను తాను ఉద్ధరించుకోగలగటంలో కృతార్థుడైనప్పుడు మళ్ళీ అవిద్యను వదిలి విద్య యొక్క సింహాసనాన్ని అధిరోహించడం జరుగుతుంది. ఇలా మొదటిగా విద్యని, ఆ తర్వాత అవిద్యని, మరల విద్యని సుసంపన్నం చేసుకుని ఆ వృత్తాన్ని సఫలీకృతంగా పూర్తి చేసుకున్న మహనీయుల పూర్ణాత్మ స్థాయికి మీ అందరూ ఉద్ధరింపబడాలని, ఈ జన్మని అతి సాధారణమైన మానవ వర్షానికి పరిమితం చేసుకోవద్దని, మీలో నిక్షిప్తమైన మీ నిజతత్వమైన ఆత్మ చైతన్యం యొక్క ఆర్తిని పూర్తిగా నెరవేర్చుకోమని, నేను ఈ దేహయాత్రలో కొనసాగి మీకు అందుబాటులో ఉన్నన్నాళ్ళు నా శక్తి వంచన లేకుండా మీ మీద సుజ్ఞాన జల్లులను కురిపిస్తూనే ఉంటానని మరొక్కసారి మీ అందరికీ తెలియజేస్తూ, మనల్ని అసురుడు భయాన్ని ఉత్పన్నం చేసే ఒక కర్మాగారం అంటాడు. నిరంతరం మన మీద భయాన్ని ప్రేరేపిస్తూ ఉంటాడు. As I have clarified you already, the personality is the factory of fear. కాబట్టి అసురుడు లేకపోవటం కాదు, భయం లేకపోవటం కాదు. అసురుడు అంత భయపెడుతున్నా, అంత ఆత్మీయత భావానికి లోనైపోతున్నా, మళ్ళీ మనల్ని మనం నిజ దివ్య స్పృహలోకి ఉద్ధరించుకుని భయపడుతున్నది నేను కాదు, భయపడుతున్నది నాలో ఉన్న మానవుడు, భయపెడుతున్నది అసురుడు అని గుర్తెరిగి మళ్ళీ కార్యోన్ముఖులై, శివోన్ముఖులై, గురువుముఖులై సుజ్ఞానాన్ని సుసంపన్నం చేసుకుని మరింత మరింతగా స్వయంతో సంగమించి యోగీశ్వరులై భాసిల్లాలని, మీ సంకల్పాలన్నీ, మీ ఆధ్యాత్మిక సంకల్పాలు, ఆధ్యాత్మిక లక్ష్యాలన్నీ నెరవేర్చబడాలని మరొకసారి మనస్ఫూర్తిగా అభిలషిస్తూ, ఆశీర్వదిస్తూ, ఆకాంక్షిస్తూ నన్ను సైతం అనునిత్యం అణచివేయడానికి ఎన్నో ఎన్నో కుయుక్తులు, కుట్రలు, ప్రయత్నాలు ఇవాటికి ఇప్పటికీ జరుగుతున్నాయి. దేనికి భీతి చెందకుండా మీకు ఆధ్యాత్మిక సత్యాన్ని అందించాలన్న ఒకే ఒక్క శుభ సంకల్పంతో జన్మ తీసుకున్నాను. జన్మ తీసుకున్నట్లుగానే ప్రతి క్షణం, ప్రతి నిమిషం, క్షణం క్షణం స్వయం స్వయం, కణం కణం స్వయం స్వయం అన్న నినాదాన్ని నినదిస్తూ అద్భుతమైన జ్ఞానైశ్వర్యాన్ని మీ మీద కురిపిస్తున్నాను. ఏ రీతిగా అయితే నేను భయానికి భయపడకుండా, కుట్రలు చేస్తున్న వాళ్ళ మీద తిరిగి కుట్ర చేయకుండా ఆ నా ఆధ్యాత్మిక లక్ష్యం వైపే అనుక్షణం సాగిపోతున్నాను. మీరు కూడా ఈ వత్సరకాలం మిమ్మల్ని మీ adhyatmikatha నుంచి దూరం చేయడానికి ఎన్ని కుట్రలు జరిగినా వాటి వేటిని ఖాతరు చేయకుండా మీ స్వయం దిశగా, మీ అంతరంగం దిశగా మీరు అడుగులు వేయాలని, కంకణబద్ధులై సుజ్ఞానాన్ని సుసంపన్నం చేసుకోవాలి. ఎప్పుడు ఎప్పటికీ నేను నా జ్ఞానహస్తం, ప్రేమహస్తం, అభయహస్తం మీకు అందిస్తూనే ఉంటాను.
నా గురువైన శ్రీరాముడికి ఒకసారి నమస్కరించుకుంటూ జై శ్రీరామ్, జై srikrishna, జై శ్రీ మహావిష్ణు, జై ప్రజ్ఞాత్రయం. ఈ జన్మలో adhyatmikathaకే అగ్రతాంబూలం, అద్వితీయమైన అద్వైతానికే పట్టాభిషేకం. ఎప్పటిలా అందరిలా ఈ జన్మని కూడా అతి సాధారణమైన మానవ లక్ష్యాలకు పరిమితం చేసుకోకుండా అత్యంత నిగూఢమైన పరమగోప్యమైన, ఎప్పటిలా అందరిలా ఈ జన్మని కూడా అతి సాధారణమైన భౌతిక లక్ష్యాలకి పరిమితం చేసుకోకుండా అత్యంత గోప్యమైన ఆత్మ చైతన్యం యొక్క ఆధ్యాత్మిక లక్ష్యాన్ని అర్థం చేసుకుని అవి నెరవేర్చుకోవాలని మిమ్మల్ని అందరినీ మరొకసారి వేడుకుంటూ మీ ఆకాంక్షలన్నీ నెరవేర్చబడాలని, సరిహద్దులే లేని సామ్రాజ్యం ఈ ఆంక్షలు లేని ఆకాంక్షలు, సరిహద్దులే లేని సామ్రాజ్యం ఏ ఆంక్షలు లేని ఆకాంక్షలు, ఈ భావానికి ప్రతీకగా మీ అంతరంలో ఉన్నదని మీ అందరూ కాలాతీత స్థితి ఎదగాలని మరొకసారి తెలియజెప్పుకుంటూ ఎప్పటికీ నా జ్ఞానహస్తం మీతోనే ఉంటుందని తెలియజెప్పుకుంటూ స్వస్తి, జయస్తు.